Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ వస్తూ మార్గ మధ్యంలో జహంగీర్ పీర్ దర్గా నుండి టోల్ గేట్ వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించి ఉచిత బస్సు ప్రయాణ వసతి గురించి మహిళలను వాకాబు చేసి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను గురించి వివరించిన రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఉచిత బస్సు మరియు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలపై హర్షం వ్యక్తం చేసిన మహిళలు, బస్సు ప్రయాణికులు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
230 రూపాయలు. అంతకుముందు 200 రూపాయలు వసూలు చేస్తారు కదా, 200 రూపాయలు ఫ్రీ. అవునా కదా? 230 అంటే ఒక రోజు కూలికి బరాబర్ అంతే కదా. ఒక పూట 230 అటు పోవడానికి, 230 రావడానికి, మళ్ళీ రాత్రి మళ్ళీ అమ్మ హైదరాబాద్ కూడా రావచ్చు. లేదమ్మా, ఇంకా ఏం సంగతులు? పిల్ల ఏం చదువుతున్నావు? సెవెంత్. ఆదివారం స్కూల్ ఎటు పోతున్నావు మరి?